ఏదైతే అమ్మవారు అమ్మవారు భక్తులకి రేపు మూలా నక్షత్రం రోజు ఏవైతే కోరుకుంటారో అయ్యే జరుగుతుంది. అమ్మవారు దీవిస్తారు. ప్రతి ఒక్కరు వచ్చి అమ్మవారిని ఏదైతే అమ్మ ఇది కావాలని అడిగితే అమ్మవారు నెరవేరుస్తుందని. అట్లాగే మన number one channel C E O chairman గారు అమ్మవారిని దర్శించుకున్నారు. సార్ చెప్పండి, మీరు అమ్మవారిని దర్శిస్తున్నారు, ఏ విధంగా అనిపించింది?
ఈరోజు చాలా సంతోషంగా ఉందండి. ఆరో రోజున మహాలక్ష్మి స్వరూపాన్ని మన కనకదుర్గమ్మ గుడి బెజవాడ మీద దర్శించుకుంటాం, చాలా సంతోషంగా ఉంది. అలాగే నేను ఈసారి మొట్టమొదటిగా ఈ మన భవానీ మాల కూడా వేసుకున్నాను, చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ ఏర్పాట్లు కూడా అత్యధిక సంఖ్యలో జనం వచ్చినా కానీ ఏదో రకంగా అన్ని రకాలుగా మన గతంలో కంటే తొంభై శాతం మెరుగ్గానే ఉన్నట్టు మాకు తెలుస్తుంది. అట్లాగే ఏర్పాట్లు కూడా చాలా బాగా చేశారు. ఈ గుడి ఈవో గారిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. అట్లాగే ఈరోజు మా నెంబర్ వన్ న్యూస్ ఛానల్ విజయవాడ సంబంధించిన స్టాఫ్ అందరూ కూడా వాళ్ళందరితో కలిసి మేము దర్శించుకుంటాం. నాకు చాలా సంతోషంగా ఉంది. అమ్మవారు ఈ తెలుగు రాష్ట్రాల ప్రజలందరినీ కూడా ఈ మహాలక్ష్మి స్వరూపం ద్వారా అందరినీ అష్టైశ్వర్యాలు కలజేయాలని కోరుకుంటున్నాను. భక్తులందరూ కూడా సూచన ఏంటంటే, మీరు ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు, ఒక క్రమ పద్ధతిలో కానీ అందరూ వెళ్ళినట్టయితే ఆటోమేటిక్గా అందరికీ దర్శనం అవుతుంది. చాలామంది ఏంటంటే నేను చూసా కొన్ని లైన్లో కొద్దిగా ఏంటంటే మార్నింగ్ నుంచి ఉండటం వలన దీంట్లో రకరకాల సేవలు ఉన్నాయి, కుంకుమ పూజ కానీ ఇవన్నీ కూడా, దాంతో కొద్దిగా కొంతమంది అసహనానికి గురవుతున్నారు. అలాగే గత రెండు రోజుల క్రితం మా నెంబర్ వన్ ఛానల్ సిబ్బంది కూడా ఇక్కడ లైన్లో ఉన్న కొంతమందికి ఊపిరాడగా కొంత ఇబ్బంది పడుతుంటే మా ఛానల్ వారు, పోలీసు వారు అందరూ కలిసి వారిని రక్షించడం జరిగింది. వారందరినీ కూడా మా స్టాఫ్ను కూడా ప్రత్యేక అభినందిస్తున్నాను. Thank you once again E O గారికి, అలాగే స్టాఫ్ అందరికి కూడా thank you very much. నమస్కారం.